అంగన్వాడీ సమస్యలపై ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇక జనసేన పార్టీ నాయకుడు సిజి రాజశేఖర్ డిమాండ్లే ఆమోదయోగ్యమైనవని, ప్రతి సమన్వయను పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుని వెళ్తాం. ఇక సరికొత్త ప్రభుత్వంలో సరైన పరిష్కారం లభిస్తుందని జనసేన పత్తికొండ నియోజకవర్గం సమన్వయ బాధ్యుడు సిజి రాజశేఖర్ అంగన్వాడీ వర్కర్ల హెల్పర్లు చేసినటువంటి నిరావాధిక సమ్మెకు మూడో రోజు జనసేన పార్టీ సంఘీభావం తెలిపింది. ఈ కార్యక్రమానికి జనసేన నియోజకవర్గం సమన్వయ బాధ్యుడు సిజి రాజశేఖర్ హాజరై మాట్లాడుతూ అంగన్వాడీ కార్మికులకు, హెల్పర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, గత ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీలకు గ్రాట్యుటీ మన రాష్ట్రంలో అమలు చేయాలి, మినీ సెంటర్లన్నింటినీ టినీ మెయిన్ సెంటర్లుగా మార్చాలని, మినీ వర్కర్లకు ప్రమోషన్లు ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలకు పెంచాలని, హెల్పర్ల ప్రమోషన్ నిబంధనలు రూపొందించాలని, ఈ డిమాండ్లపై ప్రభుత్వం వెంటనే స్పందించి వాటికి పరిష్కారం చూపాలని జనసేన పార్టీ తరపున డిమాండ్ చేశారు. ఇక అంగన్వాడీల ప్రతి సమస్యలను పవన్ కళ్యాణ్కు తెలియజేసి ప్రభుత్వంపై ఒత్తిడి చేసి సాధించుకునేలా, లేదా మరో మూడు నెలల్లో జనసేన టీడీపీ ప్రజా ప్రభుత్వంలో సముచితమైన నిర్ణయం తీసుకుని చక్కని పరిష్కారం చూపడం జరుగుతుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాజీ ఎంపీటీసీ బీటీ గోవిందు తదితరులు పాల్గొన్నారు.
ముందుకు వెళ్ళడం కూడా జరుగుతుంది. అలాంటి సమస్య మీద పోరాడుతున్న మీకు పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మన తెలంగాణలోనే చూస్తున్నాం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్కరికి ఇస్తున్నారు. కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం పదకొండు పదకొండు వేల ఐదు వందలు ఇవ్వడం చాలా బాధాకరమైన విషయం అని మీకు తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా కానీ మీ జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, ఇక్కడ కూర్చున్నామన్న అంగన్వాడీ టీచర్లకు వెంటనే ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని మేము జనసేన పార్టీ తరఫున మేము ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందు మా అక్క చెల్లెళ్ళు మాకు అండదండలు ఉన్నారు, మీకు అండదండగా మేము ఉంటాము ఎల్లప్పుడూ అని చెప్పిన ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఈ రోడ్లపై వచ్చి మీరు కూర్చున్నానికి దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని నేను అడుగుతున్నా. ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారికి సూటిగా జనసేన పార్టీ తరఫున ఒకటి అడుగుతున్నాం, మీకు ఏ మాత్రం చిత్తశుద్ధి అనేది ఉంటే అంగన్వాడీ టీచర్లను పర్మనెంట్ చేయాలని జనసేన పార్టీ తరఫున మరోసారి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వారి కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలనేది మా జనసేన పార్టీ తరఫున మరోసారి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నది ఏదో వాళ్ళు టైం పాస్ రావడం లేదు కాదు కాదు వారి సమస్యలు, వారి కష్టం నష్టం, ఒక కుటుంబాన్ని నడపాలంటే ముందుగా ఉండేది ఒక మహిళ. ఎందుకంటే వారి ఆవేదన, వారి బాధ, వారి వ్యక్తిగతం అనేది వాళ్ళ కుటుంబాలను వదిలేసి ఈ రోజు పిల్లల కోసం, గర్భస్త్రీల కోసం ప్రత్యేకంగా వాళ్ళు పోరాడుతున్న సమస్యను మనందరూ గుర్తించాలి. ఎప్పటికైనా కానీ సర్వీసులో చనిపోయిన కుటుంబానికి వాళ్ళు గ్యారంటీగా వారింట్లో జాబ్ వచ్చే విధంగా కృషి చేయాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఇవన్నీ జరగడం గత నాలుగు నెలల తర్వాత రాబోయే జనసేన టీడీపీ ప్రభుత్వ అధికారం, మీరు గిన వైసీపీ ప్రభుత్వం గిన వీళ్ళకి బాధ్యత భరోసా కల్పించకుంటే మేము జనసేన టీడీపీ పార్టీ ఆధ్వర్యంలో వీళ్ళకి భరోసా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రాబోయే నాలుగు నెలల్లో జనసేన పార్టీ టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తుంది. మీ సమస్యలు మేము నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియ.